Hello all, అందరికీ నమస్కారం. Welcome to Sudha Abhiruchulu. ఒక ఈజీ, టేస్టీ అండ్ క్విక్ రెసిపీతో నేను ఈరోజు మీ ముందుకు వచ్చేసాను. అదే మన రాయలసీమ స్పెషల్ కాంబినేషన్ ఉగ్గాని విత్ మిరపకాయ బజ్జి. దోశ, ఇడ్లీ లాంటి టిఫిన్స్తో బోర్ కొడితే ఒక్కసారి మా కడప స్టైల్లో ఉగ్గానీని ఇలా ట్రై చేసి చూడండి. ఖచ్చితంగా మీ వీక్లీ మెనూలో యాడ్ చేసేసుకుంటారు. మరి ముందుగా ఈ టేస్టీ ఉగ్గాని రెసిపీ తయారీ విధానాన్ని చూసేద్దామా? Let's get into the process. ముందుగా పప్పుల పొడి కోసం ఒక మిక్సీ జార్ను తీసుకుని అందులో 2 టీ స్పూన్స్ పప్పులు, 2 టీ స్పూన్స్ తురిమిన ఎండు కొబ్బరి, 3 ఎండు మిరపకాయలు, సరిపడా ఉప్పు, 2 వెల్లుల్లి పొట్టుతో సహా యాడ్ చేసి మిక్సీ పట్టాలి. ఇప్పుడు ఈ విధంగా ఫైన్గా మిక్సీ పట్టాక ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం సుమారుగా 3 బౌల్స్ బొరుగులను తీసుకోవాలి. వీటిని వాటర్లో యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా అన్నీ ఈవెన్గా సోక్ అయ్యేలా కలుపుతూ 5 నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. ఎక్కువసేపు నానబెట్టకూడదు, అలా చేస్తే ఉగ్గాని ముద్దుగా వస్తుంది. ఇప్పుడు వీటిని ఇలా 2 చేతులతో నీరు లేకుండా గట్టిగా పిండి ఒక స్ట్రైనర్లో వేసుకోవాలి. బొరుగులు ఈ విధంగా పొడి పొడిగా ఉండేలా చూసుకోవాలి. ముందుగా ఒక ప్యాన్ని తీసుకుని అందులో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక అందులో 2 టేబుల్ స్పూన్స్ తాలింపు గింజలు, ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, ఉద్దిపప్పు యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు కరివేపాకు యాడ్ చేసుకొని ఒకసారి ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు మనం 2 ఆనియన్స్ని ఈ విధంగా స్లైసెస్లా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్ని 3 నిమిషాల పాటు మగ్గించుకోవాలి. ఆనియన్స్ త్వరగా మగ్గడానికి చిటికెడు సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్ని ఎక్కువసేపు బ్రౌన్ షేడ్ వచ్చేంత వరకు మగ్గించకూడదు. ఇప్పుడు మనం ఒక పెద్ద టొమాటోను ఈ విధంగా స్లైసెస్గా కట్ చేసుకొని యాడ్ చేసుకొని ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం మూత పెట్టుకొని టొమాటోను మగ్గించుకుందాం. మధ్య మధ్యలో ఇలా మూత తీసి దీనిని ఇలా కలుపుతూ ఉండాలి, లేకపోతే అడుగు పట్టేస్తుంది. టొమాటో మగ్గే లోపల మనం నెక్స్ట్ వేయడానికి పచ్చిమిర్చి పేస్ట్ని రెడీ చేసుకుందాం. ఇందుకోసం మనం ఒక మిక్సీ జార్ను తీసుకుని అందులో 4 పచ్చిమిరపకాయలను, 2 టీ స్పూన్స్ ఎండు కొబ్బరిను, దీనికి సరిపడా ఉప్పును యాడ్ చేసి ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. దీనిని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం మూత తీసి టొమాటో మగ్గిందో లేదో చెక్ చేసుకోవాలి. టొమాటో ఈ విధంగా మెత్తబడ్డాక మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీనికి హాఫ్ టీ స్పూన్ పసుపు యాడ్ చేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. పచ్చిమిర్చి పచ్చివాసన పోయేంత వరకు మనం వేయించుకోవాలి. పచ్చిమిర్చి పచ్చివాసన పోయాక మనం ప్రిపేర్ చేసుకున్న బొరుగులని యాడ్ చేసుకోవాలి.
ఇప్పుడు మనం మంటని లో ఫ్లేమ్లో పెట్టి బొరుగుల అన్నీ ఈవెన్గా కలిసేలా 5 నిమిషాల పాటు ఇలా కలుపుతూ ఉండాలి. ఈ విధంగా బొరుగులు ఈవెన్గా కలిసేలా మనం కలుపుతూ ఉండాలి. తరువాత మనం ప్రిపేర్ చేసుకున్న పప్పుల పొడిని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు అంతా కలిసేలా మనం ఒకసారి ఇలా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం చివరగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరను యాడ్ చేసుకోవాలి. ఇలా ఒకసారి మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. అంతే, ఎంతో ఈజీ అండ్ క్విక్గా తయారు చేసుకునే ఉగ్గాని రెసిపీ రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం దీనిని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. ఇప్పుడు మిరపకాయ బజ్జీ కోసం ఒక ప్యాన్ని పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. మొదటగా మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని బ్యాటర్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు బ్యాటర్ కోసం ఒక బౌల్ని తీసుకొని అందులో 1 కప్ శనగపిండి, 1 టేబుల్ స్పూన్ బియ్యపిండి, పావు టీ స్పూన్ వంట సోడా, సరిపడా ఉప్పు యాడ్ చేసి ఇలా జల్లించుకోవాలి. ఈ విధంగా జల్లించుకోవడం వల్ల శనగపిండి ఎక్కువగా ఉండలు కట్టకుండా ఉంటుంది. ఇప్పుడు మనం ఇందులో హాఫ్ టీ స్పూన్ వాముని ఇలా అరచేతిలో తీసుకుని ఇలా క్రష్ చేసి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు 2 టీ స్పూన్స్ కాచిన నూనెను యాడ్ చేసుకోవాలి. తర్వాత ఈ విధంగా బాగా ఒకే డైరెక్షన్లో కలుపుకోవాలి. ఇప్పుడు మనం ఈ మిక్చర్కి వాటర్ని ఒకేసారి యాడ్ చేయకుండా కొద్ది కొద్దిగా యాడ్ చేస్తూ ఉండలు లేకుండా కలుపుకోవాలి. బ్యాటర్ ఈ విధంగా దోశ బ్యాటర్ కన్నా కొంచెం లూజ్గా ఉండేలా చూసుకోవాలి. చివరగా సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు నేను 3 బజ్జీ మిరపకాయలు తీసుకుంటున్నాను. ఒక్కో మిరపకాయను తీసుకుని ఈ విధంగా మధ్యకి కట్ చేసుకోవాలి. ఈ విధంగా అన్ని మిరపకాయలను కట్ చేసుకుని ఒక ప్లేట్లో తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఆయిల్ వేడయ్యాక మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక్కో మిరపకాయ స్లైస్ని తీసుకుని ఈ విధంగా పిండిలో ముంచి పిండి మిర్చికి ఈవెన్గా పట్టేలా చూసుకుని ఆయిల్లో వేసుకోవాలి. ఈ విధంగా మిగిలిన మిర్చి స్లైసెస్ని కూడా పిండిలో ముంచి నూనెలో వేసుకోవాలి. ఇప్పుడు వీటిని కలుపుతూ మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. మిర్చి బజ్జీ ఈ విధంగా బ్రౌన్ షేడ్ వచ్చాక వీటిని టిష్యూస్తో కవర్ చేసిన ప్లేట్లో తీసుకోవాలి.
అంతే, ఎంతో టేస్టీ అండ్ క్రిస్పీగా ఉండే మిరపకాయ బజ్జీ రెడీ. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఉగ్గానితో ఈ మిర్చి బజ్జీని సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే. సో మా కడప స్టైల్లో ఎంతో టేస్టీగా ఉండే ఈ ఉగ్గాని మిర్చి బజ్జీ కాంబినేషన్ని మీరు మీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయడం మర్చిపోకండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో షేర్ చేయండి. చివరగా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.